తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ఇప్పుడు భరణి నక్షత్రంలో జన్మించిన వాళ్ళ స్వభావం కానీ అసలు మానసికంగా ఏ విధంగా ఉంటారంటారండి?
చాలా తప్పకుండా తెలియజేస్తాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ముఖ్యంగా భరణీ నక్షత్రం అనేటటువంటిది అగ్ని నక్షత్రము అని పేరు. అగ్ని స్వభావంతో కూడుకున్నటువంటి నక్షత్రమే భరణీ నక్షత్రం. అయితే దీనికి భరణీ నక్షత్రానికి అధిపతి శుక్రుడవుతాడు, రాష్ట్రాధిపతి కుజుడవుతాడు. అయితే ఈ భరణీ నక్షత్రము మళ్ళీ మేషరాశి అవుతుంది. అయితే ఈ భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అగ్ని స్వభావము కలిగినటువంటి వారు అని అర్థం. అంటే అగ్ని స్వభావం ఎలా అయితే ఉంటు ఎలా ఉంటుంది, ఎప్పుడు మండేలా వేడిగా ఉంటూ ఉంటుంది. వీరు కూడా ఎప్పుడూ కూడా మండే అగ్నిగోళంలా ఉంటూ ఉంటారు. వీళ్ళ జీవితంలో పూర్వజన్మ సుకృతము చేత వీళ్లకు ఎప్పుడూ కూడా ఆకర్షణీయమైనటువంటి రూపం ఉంటూ ఉంటుంది. అంటే రూపం ఎలా ఉంటుందంటే ఎవరినైనా ఆకర్షితులు అవుతూ ఉంటారు. కానీ వీళ్ళకి ఎప్పుడు కూడా కోపం, ఆవేశం ఫేస్లో రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. కొంతమంది ఫేస్ చూస్తే అర్థమైపోతుంది, అరే వీడు కోపంగా ఉన్నాడు, వీడు ఎప్పుడు కోపంగా ఉంటాడు. మరి కొంతమంది చూస్తే మృదు స్వభావము, అంటే కొంతమంది ఫేసులు చూస్తే అర్థమైపోతుంది. అలాగే వీళ్ళు చూడ్డానికి కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు చాలా చాకచక్యంగా ఉంటూ ఉంటారు. మంచి ఆకర్షణీయమైనటువంటి రూపము కలిగినటువంటి వారు భరణీ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు. అలాగే వీళ్ళు ఎక్కువగా గంభీరమైనటువంటి ముఖము కలిగినటువంటి వారు. అలాగే వీళ్ళు ఎప్పుడూ కూడా పొడవైట పొడవైనటువంటి ముఖం కలిగినటువంటి వారు అని అర్థము. వీరు ఎప్పుడూ కూడా ఉన్నటువంటి సందర్భాల్లో, సిచ్యువేషన్లో ఎలా ఉంటారు అంటే గనక ఏ రకమైనటువంటి అంశం వచ్చినప్పుడు ఆ రకమైనటువంటి అంశంలోకి చేంజ్ అయిపోతుంది. అంటే గోడ మీద పిల్లి ఎలాగైతే ఉంటుందో అలా రకమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు భరణీ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు. అంటే వాళ్ళు న్యాయము అలాగే ధర్మము అనేటటువంటి అంశాలకు చాలా దూరంగా ఉంటారు. వాళ్ళకు వాటితో ఏ సంబంధం లేదు. వాళ్లకు సమయానికి వాళ్ళ పని అయిందా లేదా, నా పని వెళ్ళిందా లేదా, పక్కనున్న వాడితో మనకు సంబంధం లేదు, మన పని అయ్యింది, మనం గట్టునున్నామా లేదా అనేటటువంటి భావనతో కలిగి ఉన్నటువంటి వారే భరణీ నక్షత్రంలో ఉన్నటువంటి జాతకులు. అయితే వీళ్లకు రాష్ట్రాధిపతి కుజుడు అవుతాడు కాబట్టి ఈ కుజుడి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే వీళ్ళకు ఫైనాన్షియల్ రంగం కానివ్వండి, అలాగే వీళ్ళు డబ్బుతో ఉన్నటువంటి లావాదేవీల విషయంలో కానివ్వండి, మేనేజ్మెంట్ విషయాలలో కానీ వీళ్ళు చాలా చురుకుగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళకి ఎక్కువగా గొడవలు, కొట్లాటలు అనుకోకుండానే అందులో ప్రవేశించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే వీళ్ళు వెళ్ళ వెళ్ళకూడదు అని అనుకుంటారు, కానీ వెళ్ళాల్సినటువంటి సమయాలు, సందర్భాలు అలా ఏర్పడుతూ ఉంటాయి వీళ్ళ జీవితంలో.
వెళ్ళాల్సి వస్తుంది.
వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట వినరు. వీళ్ళకంటూ ఒక ఓన్ తెలివితేటలు ఉంటాయి. దానితో వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే ఒకరు చెప్పినటువంటి విషయాన్ని అర్థం చేసుకునేటటువంటి పరిజ్ఞానం అనేటటువంటి వీళ్ళకు చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు అందరూ కూడా ఎలా ఉంటారు అని అంటే గనక వీరు ఎవ్వరికీ హాని తలపెట్టేటటువంటి వ్యక్తులు కాదు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఎదుటి వారి యొక్క సలహాలు, సూచనలు విని వీళ్ళు గొడవలకు దిగుతూ ఉంటారు. తద్వారా వీళ్ళకి ఇబ్బంది జరిగేటటువంటి అంశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు జీవితంలో అభ్యున్నతికి రావాలి అని అంటే గనక వీళ్ళు కోపము, ఆవేశం కాస్త తగ్గించుకోవాలి. లేదు అంటే వీళ్ళ జీవితంలో నిందించే వాళ్ళు, వీళ్ళను అవమానించేటటువంటి వాళ్ళు జీవితంలో చాలా మటుకు పెరిగిపోతూ ఉంటారు. తద్వారా వీళ్ళకు సమాజంలో గౌరవము, మర్యాద చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే ముందర మాట్లాడడానికి చాలా బాగానే మాట్లాడతారు, కానీ గౌరవ మర్యాదలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అలాగే వీళ్లకు ముఖ్యంగా అభిప్రాయాలు అనేటటువంటి మినిట్ టు మినిట్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఒక అభిప్రాయం మీద, ఒక మాట మీద నిలకడ ఉండేటటువంటి స్వభావం వీళ్ళకు ఉండదు.
చేంజ్ అవుతుంది.
అలాగే వీరు ఎన్నో రకాలైనటువంటి విరోధములు పెట్టుకుంటారు. అంటే ఎంతమందితోనైనా సరే విరోధం అనేటటువంటి వీళ్ళకు పడకపోవడం అనేటటువంటి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే వీళ్ళ యొక్క మాటలు నచ్చకపోవడం కానివ్వండి, లేదు అంటే వీళ్ళు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చాలా చాటభారతం చేయడం కానీ, ఇలాంటివి ఎక్కువగా చేసే లక్షణాలు ఈ యొక్క భరణీ నక్షత్ర జాతకులు ఉంటూ ఉంటాయి. వీళ్ళకు ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్స్ ఏంటి అంటే గనక వీళ్ళు ఎప్పుడూ కూడా ఏదైనా ఒక పని పట్టుకున్నారు అంటే అది సాధించేంత వరకు వదిలిపెట్టరు. అంటే పని విషయంలో, కష్టపడేటటువంటి విషయంలో భరణీ నక్షత్రం వాళ్ళు చాలా ముందు వరుసలో ఉంటూ ఉంటారు. వీరు వీళ్ళు ఎవరైనా జీవితంలో ఒకసారి నమ్మారు అని అంటే గనక వాళ్ళని ఎప్పుడూ కూడా నిరంతరం ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా వాళ్ళ బాగోగులు చూస్తూనే ఉంటారు. అలాగే వీ భరణీ నక్షత్ర జాతకులకు అదృష్టం అనేటటువంటిది జూన్ ఆర్ సెప్టెంబర్ ఈ రెండు నెలలలో వీళ్ళకు అదృష్టం అనేటటువంటిది కలిసి వస్తుంది.
అచ్చా.
జూన్లో ఆర్ సెప్టెంబర్లో వీళ్ళకు ఏదో ఒక అదృష్టం అనేటటువంటిది ధనరూపకంగా కానీ, లేదు వస్తు రూపకంగా కానీ, లేదా పెద్దవాళ్ళ యొక్క ఆస్తులు తీసుకోవడం కానీ, ఇలా ఈ రెండు అంశాలలో ఏదో ఒక అంశము వీళ్ళ జీవితంలో రిలేటెడ్ అయ్యి ఉంటూ ఉంటుంది.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
రెండు వేల ఇరవై నాలుగులో భరణీ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మేషరాశి అవుతుంది కాబట్టి ఈ మేషరాశి వారికి జూన్, సెప్టెంబర్ ఈ రెండు నెలల్లో అదృష్టం అనేటటువంటిది కలిసి వస్తుంది. మిగతా సమయాలలో వీళ్ళు ఓర్పు సహనంతో ఉండాలి. ఏ విషయాలలో పడితే ఆ విషయాలు అస్సలు కలుగజేసుకోకూడదు. వీళ్ళు వీలైనంత వరకు దైవారాధన చేసుకుంటూ ఉండాలి. వీలైతే వీళ్ళు పగడపు ఉంగరాన్ని ధరించుకుంటే గనక కొంతలో కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశము ఈ భరణీ నక్షత్రం మేషరాశి వారికి ఏర్పడేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది.
అలానే ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిదండి ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి?
వీళ్ళు ముఖ్యంగా భరణీ నక్షత్రంలో ఉన్నటువంటి జాతకులు గణపతిని ఆరాధిస్తే గనక వీళ్ళకు అదృష్టం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. వీళ్ళకు శుభాన్ని కలిగించేటటువంటి రంగు కూడా తెలుపు రంగుగా ఉంటూ ఉంటుంది. కనుక వీళ్ళు తెల్లటి వస్త్రాలు ధరించడం కానివ్వండి, అలాగే లేదా ఆ ప్రతిరోజు ఒక తెల్లటి వస్త్రం వాళ్ళ శరీరం మీద ఉండేటటువంటి విధానంగా చూసుకుంటే గనక వీళ్ళకు ఒక రకమైనటువంటి అదృష్ట యోగం అనేటటువంటిది కలుగుతుంది. అలాగే వీళ్ళు జీవితంలో ఎప్పుడూ కూడా ముందుగా ఉండాలి, నేను జీవితంలో ఒక అత్యద్భుతమైనటువంటి ఒక అవకాశాన్ని చేజిక్కించుకోవాలి అని అంటే గనక వీళ్ళు ప్రతినిత్యము గణపతికి సంబంధించినటువంటి శ్లోకం చదువుకోవాలి. లేదు అంటే మామూలు అందరికీ తెలిసినటువంటి వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా అనేటటువంటి శ్లోకాన్ని చదివినా కానీ వీళ్ళు జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరుకునేటటువంటి అవకాశము వీళ్ళ జీవితంలో ఉంటూ ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.